Hello అందరికీ, welcome back to our channel D V S S Telugu follow your tradition. Today's recipes మంచి హెల్దీగా ఉండే మిల్క్ పౌడర్. ప్రోటీన్స్ కూడా చాలా వస్తాయి, చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు తాగొచ్చు. ఈ పౌడర్ని వేసుకొని ఒక కప్పు పాలు తాగితే నీరసం అనేది తగ్గుతుంది అండ్ బాడీకి స్ట్రాంగ్నెస్ వస్తుంది. వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ దీనికి ఒక పాన్ పెట్టుకొని స్టవ్ మీద వన్ వన్ ఫోర్త్ కప్ బాదంని వేసుకోవాలి. ఇలా బాదం పప్పులు వీటిని లో ఫ్లేమ్లో పెట్టుకొని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. అండ్ ఇదే పాన్లో మళ్ళీ వన్ ఫోర్త్ కప్ కాజుని వేసుకొని అది కూడా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని పక్కన ఇలా ఒక బౌల్లోకి తీసుకోండి. One tablespoon pumpkin seeds అంటే గుమ్మడి గింజలు, one tablespoon sunflower seeds and one tablespoon watermelon seeds అంటే పుచ్చగింజలు, వన్ టీ స్పూన్ ఇలాచీ ఫ్లేవర్ కోసమే వేసుకుంటున్నాము. ఇవన్నీ గోల్డెన్ కలర్లో వచ్చేలా ఫ్రై చేసుకోవాలి. దీనికి వన్ టేబుల్ స్పూన్ పిస్తా నట్స్ని వేస్తున్నా. చక్కగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని ఇలా ముందుగా కాజు బాదం వేసుకున్న గిన్నెలో వేసేసుకోవడమే. మళ్ళీ అదే పాన్లో వన్ టేబుల్ స్పూన్ రాగి పిండిని వేసుకొని ఈ రాగి పిండిని కూడా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. వన్స్ ఇది ఫ్రై అయిన తర్వాత పచ్చివాసన పోయిన తర్వాత పక్కకు పెట్టేసుకోవడమే. ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఫ్రై చేసుకున్నాం కదా, ఈ ఫ్రై చేసి పెట్టుకునే ఈ నట్స్ అన్నింటిని చక్కగా చల్లారనివ్వండి. ఇలా చల్లారిన ఈ నట్స్కి మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న రాగి పిండి అండ్ దీనికి four tablespoons milk powder. ఈ మిల్క్ పౌడర్ ఎందుకు అంటే పాలు చిక్కదనం అలానే టేస్ట్ చాలా బాగుంటుంది అందుకు. ఈ నట్స్ అన్నీ చల్లారిపోయిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి నేను ఇక్కడ చూపిస్తున్నట్టుగా వేసేసుకోవాలి. దీంట్లోకి ఆ రాగి పిండిని, ఫ్రై చేసుకున్న రాగి పిండిని అలానే four tablespoons milk powder, ఏ బ్రాండ్ అన్నా తీసుకోవచ్చు. దీన్ని చక్కగా మిక్సీ చేసుకొని పౌడర్లా చేసుకోవాలి. చూడండి, చక్కగా ఫైన్ పౌడర్లా చేసుకున్నా ఇక్కడ. ఈ పౌడర్ని టైట్గా ఉండే కంటైనర్లో స్టోర్ చేసుకోవచ్చు. మీరు అసలు ఈ మిల్క్ పౌడర్ రెడీ చేసేటప్పుడు మిక్సీ జార్లో వేస్తుండగానే మంచి ఫ్లేవర్ వస్తుంది మీకు, చాలా టేస్టీగా మంచి ఫ్లేవర్ వస్తుంది, చాలా బాగుంటుంది. ఇప్పుడు మనకి మిల్క్ పౌడర్ రెడీ అయిపోయినట్టే. ఈ మిల్క్ పౌడర్ని యూస్ చేసి పాలు ఎలా కాచుకోవాలి అన్నది జస్ట్ శాంపిల్కి ఒక చిన్న క్లిప్పింగ్ యాడ్ చేశాను లాస్ట్లో. ఈ పౌడర్ వేసుకొని రోజు ఒక కప్ పాలు తాగడం వల్ల బాడీ వీక్నెస్ అనేది తగ్గుతుంది అండ్ స్ట్రాంగ్గా ఉంటుంది మన బాడీ. అంతేకాకుండా చిన్నపిల్లల నుంచి పెద్దల వరకు తాగొచ్చు ఈ పాలు అనేది. అండ్ మనం బయట కొనుక్కునే మిల్క్ పౌడర్ కంటే ఇలా ఇంట్లోనే మనం హెల్తీగా హైజీనిక్గా రెడీ చేసుకోవచ్చు. తక్కువ ఖర్చుతో ఎక్కువ పౌడర్ వస్తుంది. అండ్ అండ్ చాలా టేస్టీగా ఉంటుంది, హెల్దీ కూడా. ఇక్కడ నేను మీకు చిన్న వీడియో క్లిప్పింగ్ యాడ్ చేసా. ఒక కప్పు పాలకి చూపిస్తున్నా నేను. ఈ పాలను జస్ట్ వేడి చేసుకొని సరిపోయినంత షుగర్ వేసుకోవాలి. నా చిన్న స్పూన్ కాబట్టి మూడు స్పూన్లు వేసాను. సో ఇదొక రకం. మీరు పాలు వేడి చేసుకున్న తర్వాత ఆ పాలకు సరిపోయిన పౌడర్ వేసుకొని కప్లో పాలను వేసుకొని జస్ట్ ఇలా మొత్తం మెల్ట్ అయ్యేలాగా స్పూన్తో కలుపుకొని తాగేయటమే. లేదు అనుకుంటే మీరు పాలు మరిగించేటప్పుడు ఈ పౌడర్ని వేసేసుకొని కొంచెం పంచదార వేసేసుకొని తాగొచ్చు. అలా కూడా తాగొచ్చు మీరు ఇలా పౌడర్ విడిగా కలుపుకునే కంటే. ఒకసారి చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది, ఇష్టపడి మళ్ళీ చేసుకుంటారు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను వీడియో పెట్టగానే మీ వరకు నోటిఫికేషన్ వస్తుంది. లైక్ చేయండి, షేర్ చేయండి. This is Roopa signing off. Thanks for watching.